హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు కర్రీ అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది natu chikkudukaya curry అండి. ఇది ఈ కూర స్పెషల్ ఏంటో అనుకుంటున్నారా? ఇక్కడ నాటు చిక్కుడుకాయ బాగా గింజ ముదిరిన కాయలు అయినప్పటికీ వీటిని విడిగా ఉడికించము. కూరలో ఒక చుక్క వాటర్ కూడా లేకుండా కర్రీ చేసుకుంటాము. సో అప్పుడే ఈ కూర చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. సో ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు ఇంగ్రీడియంట్స్ వేసి కొన్ని సెకండ్లు అలా చిటపట్లాడిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా ఇలా పొడుగ్గా తరిగి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఉల్లిపాయ వేగనివ్వాలి. అంటే ఇది బ్రౌన్గా అవ్వకూడదు అనమాట, కొంచెం ఇలా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయితే చాలు. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అంతా పోతుంది. ఈ ఫ్లేవర్ కూడా బాగుంటుంది కర్రీకి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు సెగ తగ్గించుకొని ఉప్పు కారం మసాలాలు వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ పసుపు, అలాగే 2 స్పూన్ల ఇది కూర కారం, మసాలా కారం అనమాట. దీనిలోనే మనకి అన్ని మసాలాలు ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా మసాలా పౌడర్ కూడా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. సో కర్రీ సింపుల్గా అవుతుంది. అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి మసాలాలన్నీ ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిలో పెద్ద టమాటాలు 3 ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, నేనైతే కట్టర్లో వేసాను. సో అన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయ్యాయి. ఇవి వేసి ఒకసారి కలిపి చూడండి, ఇవి నాటు చిక్కుడు కాయలు. నేను ఇలా ఒక పావు కేజీ తీసుకున్నాను అనమాట. సో పావు కేజీ టమాటా, పావు కేజీ నాటు చిక్కుడుకాయ తీసుకుంటే కర్రీ అనేది సూపర్గా వస్తుంది. ఒక్క చుక్క వాటర్ లేకుండా, అలాగే మనం కూర కలుపుకోవడానికి రోటీలో కూడా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. ఈ చిక్కుడుకాయలని శుభ్రంగా క్లీన్ చేసి ఈనెలు మాత్రమే తీసేయండి, ముక్కలుగా తుంచొద్దు. ఇవి చిన్న చిన్న కాయలే ఉంటాయి కాబట్టి బాగా గింజ ముదిరినవి చాలా చాలా టేస్ట్ ఉంటాయి, చాలా హెల్దీ కూడా. సో వీటిని ఈ కర్రీలో టమాటాలతో పాటు వేసేసుకోవాలన్నమాట. కలిపి ఉడికించుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అలాగే సీక్రెట్ పాయింట్ చెప్పిన, ఆవిరి బయటికి పోకుండా ఉండేటట్లుగా మూత పెట్టుకోవడం అనమాట. ఆవిరి బయటికి పోకుండా కనుక చూసుకుంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అంటే గ్రేవీ అనేది ఎగిరిపోకుండా ఉంటుంది, అలాగే గింజ అనేది బాగా మెత్తగా చక్కగా ఉడుకుతుందనమాట. ఇక్కడ ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత మీకు కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేకుండా చాలా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, కాయలు కూడా చెదర కాకుండా ఉన్నాయి కదా. ఫైనల్గా కొంచెం గరం మసాలా పౌడర్ అలాగే కొత్తిమీర వేసి కలిపేసుకొని ఇక సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ఈ కర్రీ ఎంత టేస్ట్ ఉంటుందంటే చికెన్ కర్రీలా అనిపిస్తుంది. ఇది రైస్, రోటీ, పుల్కా దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. కాయలు కాయలుగా తిన్నా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.